Sir, ఇంకంటే మిగతా రాజధానులు మనం ఇందాక ప్రస్తావించినట్టు నయా రాయపూర్, ధోలేరా, అలాగే మనకు తెలుసు మిగతా దేశాల్లో కూడా కొత్త రా ఇండోనేషియా కొత్త రాజధాని, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. అంటే వాటి వాటిని అమరావతితో పోలిస్తే అమరావతి ఏ విధంగా భిన్నం సార్?
అవును.
ఫాస్ట్గా పికప్ అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వ్యాప్తి అన్నది చాలా ముఖ్యం. అంటే సుమారుగా ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇచ్చింది, ప్రభుత్వం దగ్గర పంతొమ్మిది వేల ఎకరాలు, అంటే మొత్తం సుమారుగా యాభై రెండు వేల ఎకరాలు ఇప్పుడు ఉన్నాయి. దానితో పాటు ఇంకొక నలభై, అంటే మొత్తం ఒక లక్ష ఎకరాలు. యాక్చువల్గా జనరల్గా కన్స్ట్రక్షన్ పార్లెన్స్ లో ఒక ఎకరాన్ని డెవలప్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సుమారుగా రెండు కోట్లు పడుతుందంటారు.
Sir okay.
అంటే లక్ష ఎకరాలు వేసుకుంటే సుమారుగా రెండు లక్షల కోట్ల దాకా అవుతుందన్నది ఒక అంచనా. మరి ఈ విధంగా చేయడానికి మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఎలా చేయబోతున్నాం అన్నది ఒక కాన్సెప్ట్ మనం తీసుకురావాలి. సో ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ మనం ఎలా చేస్తాము, తర్వాత ఇందులో ఎంత భూమి మనం అమ్ముతాము అన్నది కూడా ఒకటి. ఎందుకంటే ఇది ఇంత ఇన్ని కోట్లు పెట్టి మనం డెవలప్ చేసిన తర్వాత దాని విలువ పెరిగిన తర్వాత కొనేవాళ్ళు కూడా ఉండాలి.
అవును.
కొనేవాళ్ళు కూడా ఎప్పుడు ఎలా కొంటారంటే దాని మీద నేను ఇంత పెట్టుబడి పెట్టి కొంటున్నాను కాబట్టి నాకు దీనికన్నా లాభం వస్తుంది. వచ్చే వాళ్ళందరూ ఎవరు సోషల్ సర్వీస్ చేయడానికి రారు, అందరూ కూడా బిజినెస్ చేయడానికి వస్తారు.
అవును, ఆబ్వియస్లీ.
సో బిజినెస్ చేయడానికి వచ్చినప్పుడు నా బిజినెస్ ప్రాస్పెక్ట్స్ ఎలా ఉంటాయి అన్నది ఆలోచిస్తారు. దీంట్లో ప్రధానంగా law and order is also very important. కాబట్టి రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యం. ఆ తర్వాత వచ్చేసి అక్కడ కనెక్టివిటీ చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు ఏంటంటే త్వరితగతిన పూర్తి చేయడం అన్నది చాలా ముఖ్యం. అందుకనే అన్నాను ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఇది ఏ విధంగా అయితే నితిన్ గడ్కరీ గారు చేస్తుంటారు నేషనల్ హైవేస్, ఆయన డెవలప్మెంట్ ఆయన ఆఫీస్లో ఒకసారి నేను కనుక్కుంటే ఆయన రోజు రివ్యూ తీసుకుంటాడు.
అవును సార్,
ఈ రోజు తీసుకుంటారు ఆయన, ఈ రోజు ఎన్ని కిలోమీటర్లు అయింది, ఆ విధంగా కంటిన్యూస్ మానిటర్లో ఉంటారనమాట ఆయన. అందువల్లే ఇప్పుడు చూస్తే మొత్తం దేశంలోనే ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది బెస్ట్ గా తయారైంది. మీరు ఎక్కడ చూసినా వెళ్ళండి. ఇప్పుడు నేను తెలంగాణలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంతకు ముందు ఖమ్మంకి నాలుగు గంటలు పట్టేది, మొన్న రెండు రెండున్నర గంటల్లో వెళ్ళొచ్చాను.
అవును సార్, అవును.
సో ఆ విధంగా రోడ్ నెట్వర్క్ అన్నది బ్రహ్మాండం. దానికి ఏంటంటే పర్షియన్స్ తర్వాత వచ్చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని వెంట వెంటనే సొల్యూషన్స్. ఆయన ఇంకోటి ఏం చేశారంటే మీరు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ అంతా పూర్తి చేసిన తర్వాత మేము మొదలు పెడతామంటారు ఆయన.
అవును.
సో ఆ విధంగా కూడా ఈ పనుల్లో వేగం వచ్చి పెరిగింది. కాబట్టి ఇక్కడ అమరావతి వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే త్వరితగతిన పూర్తి చేయడం, ఫీడ్బ్యాక్ తీసుకోవడం. సో ఆ అటువంటి మెకానిజమ్స్ కూడా మనం డెవలప్ చేసుకుని ముఖ్యంగా యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టించాలి.
రైట్,
యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టించాలి. ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం.
అవును.
ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంకా యంత్రాంగం ఇలా ఉంది, అటు ఆ ప్రభుత్వంలోనే మద్దతు తెలిపే వాళ్ళు కొంతమంది అధికారులు వస్తున్నారు, ఈ విధమైన స్టేట్మెంట్స్ పేపర్లో కనిపిస్తున్నాయి నాకు ఇంకా కూడా. అది కూడా బాధ్యత కలిగిన వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్స్. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఇవన్నీ ఇన్వెస్టర్ల దగ్గరికి వెళతాయి.
Right Sir.
వెళ్ళి వాళ్ళు పదిసార్లు ఆలోచిస్తారు. కాబట్టి ఇటువంటి వే కామెంట్స్ ఏదో మనం ప్రీవియస్ గవర్నమెంట్ మీద మనం ఇది చేయాలి అన్న ధోరణులు కాకుండా భవిష్యత్తు ఎలా ఉండాలి అన్నది ఆలోచించుకొని ముందుకు రాగలిగితే ఏమవుతుందంటే, కాబట్టి ఈరోజు ప్రధాని గారు ఏం అనౌన్స్మెంట్ చేయబోతున్నారో అందరూ కూడా చూస్తున్నారు.
Yes sir.
ఎందుకంటే వారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో వారు ఇచ్చారు, కానీ తర్వాత ఈ ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమే వారి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయింది.
అదే మీరు.